Shri Sairam travels Nellore మీకు 24 గంటలు అందుబాటులో ఉంటుంది. మా వద్ద అన్ని రకాల ఏసీ, నాన్ ఏసీ లగ్జరీ కార్లు అతి తక్కువకు సేవలు అందిస్తోంది. ఏకైక సంస్థ మా శ్రీ సాయిరామ్ ట్రావెల్స్. ఫోన్ నెంబర్ 9494503049 మరియు 9492763049. నమస్కారం, AP1 TV Telugu news కి స్వాగతం. డయేరియా బాధిత విద్యార్థులను పరామర్శించిన యానాదుల సంక్షేమ సంఘం ప్రతినిధులు. మామూళ్ల మత్తులో విద్యార్థుల ఆరోగ్యాన్ని గాలికి వదిలేసిన ఐటీడీఏ ప్రాజెక్టు అధికారిని సస్పెండ్ చేయాలి. డయేరియా బాధిత విద్యార్థులను మంగళవారం పరామర్శించిన యానాదుల సంక్షేమ సంఘం టీం నెల్లూరు నగరంలోని స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి నందు యానాది సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసీ పెంచలయ్య తిరుపతి జిల్లా చెన్నూరు ప్రభుత్వ గిరిజన బాలుర హాస్టల్ నందు 21 మంది విద్యార్థులు డయేరియా వ్యాధితో బాధపడుతూ నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రి నందు చికిత్స పొందుతూ ఉండటంతో వారిని పరామర్శించారు. ఈ సందర్భంగా డాక్టర్లతో మాట్లాడుతూ పేద గిరిజన విద్యార్థులకు సరైన వైద్య సదుపాయాలు కల్పించాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఆసుపత్రి సూపరింటెండెంట్ వారానికి 3 రోజులే ఇక్కడ పనిచేయడం వల్ల రోగులు ఇబ్బంది పడుతున్నారని, ప్రభుత్వం దీనిపై వెంటనే స్పందించాలని కోరారు. పిల్లలకు డయేరియా రావడానికి బూజు పట్టిన కందిపప్పు వస్తువులు వాడడమే కారణమన్నారు. మున్సిపాలిటీ వాటర్ కారణమైతే గ్రామస్తులకు ఎందుకు డయేరియా రాలేదని ప్రశ్నించారు. ఈ ఘటనపై సమగ్ర విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని కోరారు. పై కార్యక్రమంలో జిల్లా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఏదైతే నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రిలో గూడూరు మండలం చెన్నూరు ఎస్టీ గురుకుల పాఠశాలకు చెందినటువంటి 11 మంది ఎస్టీ పిల్లలు డయేరియాతో నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతా ఉన్నారు. మేము ఇప్పుడు ఆ యొక్క వార్డుకి వెళ్ళి ఏదైతే చికిత్స పొందుతున్నటువంటి పిల్లలను పరామర్శించాము, వాళ్ళ యొక్క తల్లిదండ్రులతో మాట్లాడాము, అలాగే అక్కడ ఉండేటువంటి పరిసరాలను కూడా పరిశీలించాము. ఈ సందర్భంగా మాకు ఒకటే అర్థమైంది, ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్లో పేద గిరిజన పిల్లలు డయేరియాతో బాధపడతా ఉంటే వాళ్ళకి సరైనటువంటి వైద్యం అందట్లేదు. అక్కడ ఉండేటువంటి బాత్రూముల దగ్గరికి పోవాలంటేనే వాసన వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అలాగే ఇంకోటి కూడా తెలియజేస్తా ఉన్నాం, ఏదైతే ప్రభుత్వము గత 2-3 రోజులుగా డయేరియా పట్ల అప్రమత్తంగా ఉండండి, అదేవిధంగా డయేరియా నివారణకు అవసరమైనటువంటి చర్యలు తీసుకోమని చెప్పి ప్రభుత్వము, మంత్రులు, ఎమ్మెల్యేలు చెప్తా ఉంటే ఇక్కడ ఉండేటువంటి సూపరింటెండెంట్ సెలవు పెట్టి వెళ్ళిపోయారు. సెలవు పెట్టి వెళ్ళిపోయి హాస్పిటల్లో కనీసం పేదలకు, గిరిజన పిల్లలకు వైద్యం అందుతుందా అనేటువంటి విషయాలు కూడా ఇక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్ పట్టించుకోవట్లేదు. ఈ సందర్భంగా హాస్పిటల్లో ఉండేటువంటి పేషెంట్లు అనేక సమస్యలు మా దృష్టికి తీసుకొచ్చారు. ఈ యొక్క ఏదైతే ఈ హాస్పిటల్ సూపరింటెండెంట్ వారంలో 3 రోజులు తిరుపతిలో ఉంటాడంట, 3 రోజులు మాత్రమే నెల్లూరులో ఉంటాడంట. మరి ఇలాంటి పరిస్థితుల్లో సూపరింటెండెంటే ఉంటే మరి పేదలకు ఎలా వైద్యం అందుతుంది, గిరిజన పిల్లలకు ఎలా వైద్యం అందుతుందని చెప్పి
నమస్కారాలు.
నా పేరు కొమరగిరి మహేంద్రబాబు. నేను యానాది సంఘాల మహాకూటమి జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు గిరిజన విద్యార్థులు గూడూరు మండలం చెన్నూరు గురుకుల పాఠశాల ఉన్నటువంటి గిరిజన విద్యార్థులు ఉన్నటువంటి 21 మంది గిరిజన విద్యార్థుల్లో 11 మంది గిరిజన విద్యార్థులు మన నెల్లూరు జీసీసీలో చేరడం జరిగింది. 10 మంది జయభారత్లో ఉండడం జరిగింది. ఈ యొక్క డయాలసిస్కి మామూలుగా కారణము ముఖ్యంగా కుళ్ళిపోయిన కందిపప్పు, వేస్ట్ అయినటువంటి మెటీరియల్ వీళ్ళకి వండి పెట్టడం వల్లే ఈ 21 మంది కూడా అస్వస్థతకు గురయ్యారని చెప్పేసి మేము ఈ పత్రికా ముఖం తెలియజేస్తున్నాము. ఇంకోటి ఏంటంటే ఈ విధంగా మా గురుకుల పాఠశాలలు ఉంటే మా గిరిజనాధికారులు అయినటువంటి పిఓ గారు కానీ, గురుకుల పాఠశాల ప్రిన్సిపాల్ గారిని గిరిజన విద్యార్థులను ఇంతటి నిర్లక్ష్యమైన ధోరణి వ్యవహరించడం అనేది మాకు చాలా బాధాకరంగా ఉంది. అదేవిధంగా గిరిజన విద్యార్థులు ఆరోగ్య పరిస్థితులు క్షీణించిన దానివల్ల ఈ జీసీసీ హాస్పిటల్లో జాయిన్ అయితే వాళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితులను దగ్గరుండి చూసుటకు కానీ, చూసే విధానాలు కానీ ఈ సూపరింటెండెంట్ గారు ఇక్కడ అందుబాటులో లేకపోవడం ఇంకా బాధాకరం ఉంది. అదేవిధంగా వాళ్ళ యొక్క బాత్రూములు హాస్పిటల్లో చూసినట్లయితే చాలా దుర్వాసన, దుర్గంధమైన వాసనతో వస్తున్నాయి. అదేవిధంగా వాళ్ళకి పెడుతున్నటువంటి ఆహార పదార్థాలు కూడా చాలా నాసరికంగా వండి ఈ యొక్క ఇక్కడికి వచ్చేటువంటి పేషెంట్లకి ఆహారంగా వాళ్ళకి పెట్టడం అనేది చాలా దారుణమైన పరిస్థితులుగా ఉన్నాయి. ఇలాంటి పరిస్థితులు చాలా వరకు కంట్రోల్ చేసుకొని ఇకనైనా కూడా ఇక్కడికి వచ్చేటువంటి పేషెంట్లకి మంచి భోజనాలు, మంచి వసతులు కల్పించి ఆరోగ్య పరిస్థితులు మంచి నాణ్యమైన వైద్యను అందిస్తారని ఈ పత్రికా ముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా వీటికి కారణమైనటువంటి పిఓ గారిని, గురుకుల పాఠశాల ప్రిన్సిపాల్ గారిని సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా ఉన్నతాధికారుల్ని మేము వేడుకుంటున్నాం.